ఇక హనుమాన్ బ్లాక్ బస్టర్ తర్వాత హీరో తేజ సజ్జా నెక్స్ట్ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్. ఇక ఈ నేపథ్యంలో ఈగల్ సినిమా దర్శకుడు కార్తిక్ ఘట్టమనేనితో సినిమా చేయనున్నాడనే వార్తలు వినిపించాయి. ఇక ఇటీవలే అధికారిక ప్రకటన వచ్చినా ఇప్పుడు ఈ సినిమా నుండి తాజాగా టైటిల్ గ్లింప్స్ ఒకటి విడుదల చేశారు మేకర్స్. ఇక భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాకు మిరాయ్ అనే పవర్ఫుల్ టైటిల్ను ఫిక్స్ చేశారు మేకర్స్. సూపర్ యోధ అనేది క్యాప్షన్. ఇక టైటిల్తో పాటు విడుదల చేసిన గ్లింప్స్ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే కళింగ యుద్ధం తర్వాత యోగిగా మారిన అశోకుడి రహస్యంతో ఈ సినిమా తెరకెక్కనుంది. ఇక ఈ భూమిపై ఉన్న తొమ్మిది గొప్ప గ్రంథాలతో సిద్ధం చేసిన ఓ అపార గ్రంథాన్ని దక్కించుకోవడం కోసం జరిగే యుద్ధమే ఈ కథ. ఇక ఆ గ్రంథాన్ని కాపాడే సూపర్ యోధాగా కనిపించనున్నాడు తేజ సజ్జా. ఇక ఈ గ్లింప్స్ వీడియోలో విజువల్స్, గ్రాఫిక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయనే చెప్పాలి. ఇక ఈ గ్లింప్స్ వీడియోలో హాలీవుడ్ రేంజ్లో ఉన్న ఆ విజువల్స్ ఆడియన్స్ను మెస్మరైజ్ చేస్తున్నాయి. ఇక ఈ గ్లింప్స్ వీడియో చూసిన తర్వాత ఈ సినిమాపై ఉన్న అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇక హనుమాన్ సినిమా తర్వాత తేజ సజ్జా ఎలాంటి సినిమా చేస్తున్నాడు అనే అనుమానాలకు అదిరిపోయే సమాధానం ఇచ్చాడు ఈ యంగ్ హీరో. ఇక ఈ మధ్యకాలంలో ఈగల్ సినిమాతో రవితేజను సరికొత్తగా చూపించిన దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని ఇక ఇప్పుడు తేజ సజ్జా కోసం మరో విభిన్నమైన కథని సిద్ధం చేశారు. ఇక ఇవన్నీ చూస్తుంటే మిరాయ్ సినిమా కూడా హనుమాన్ రేంజ్లో భారీ విజయాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి తేజ సజ్జా మరో విభిన్నమైన కథతో రాబోతున్నాడు. సో చూడాలి మరి ఈ సినిమా విడుదలైన తర్వాత ఎన్ని వండర్స్ క్రియేట్ చేస్తుంది అన్నది.